జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాంజనేయులు, విరాట్ హిందుస్థాన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు జీవరాజ్ అనే వీరు కోట అశ్వత్థ రామలింగేశ్వర దేవస్థాన వంశపారంపర్య అర్చకులు అని మాతో పరిచయం చేసుకొని, వారు వారి పూర్వీకులు ఈ పురాతన దేవస్థానాన్ని నిస్వార్థంగా నడుపుతూ ఉన్నారు. ధూపదీప నైవేద్య కార్యక్రమాలు, ఉత్సవాలు, సేవా కార్యక్రమాలు. అయితే ఈ దేవస్థానానికి ఇక్కడ ఆదోని పట్టణం నడిబొడ్డున సర్వే నంబర్ 2 ఎంత?
60/A.
260/Aలో 4 ఎకరాల పైచిలుకు భూమి ఉన్నదని, దాని తర్వాత అది కొంతమంది ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి
జై శ్రీరామ్. మన రిలయన్స్ ట్రెండ్స్ దాని పక్కన ఒక పెద్ద అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఉన్నాయి. తర్వాత పెడ్డలు పెట్టిన స్థలము, అక్కడ వెల్డింగ్ షాపులు, వీటన్నిటి ఓనర్షిప్ వచ్చి మన శ్రీ అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయం, సర్వే నంబర్ 260/A, 260/B అక్కడ మరియు తెల్ల సమాధులని రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్ఎస్ఆర్లో ఉంది. ఈ 4 ఎకరాల 60 సెంట్ల చిల్లర భూమి శ్రీ అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయం ఓనర్షిప్ ఉంటే, అక్కడ మేము భక్తులు అని చలామణిగా అయి కొన్ని రోజులు నటించి, వాళ్ళు ఈ స్థలాన్ని ఎవరికైనా లీజుకి ఇచ్చి దేవాలయం అభివృద్ధి చేయాలని ఈ అర్చకులతో చెప్పి వాళ్ళని మోసం చేసి ఫోర్జరీ డాక్యుమెంట్స్, తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళంతా వాళ్ళ స్వతహాగా వాళ్ళు సంపాదించుకున్నారు, కోట్ల కోట్లకు పడిగెత్తారు. కానీ మనం రీసెంట్గా విరాట్ హిందుస్థాన్ సంఘంకి వీళ్ళు కంప్లైంట్ చేస్తే, వాటి పేపర్స్ అన్నీ పరిశీలిస్తే ఆ భూమి వచ్చి దేవాలయం సంబంధించింది. కానీ దేవాలయం మాత్రం డెవలప్మెంట్ జీరో. చాలా వరకు మన పూర్వీకులు దేవాలయం అభివృద్ధి కొరకు, దీపధూప నైవేద్యం కొరకు ఈ భూములు అప్పుడు ఇచ్చినారు. కానీ ఇప్పుడు భక్తులుగా వచ్చి చలామణి స్థలాలను అమ్ముకొని అసలు దేవాలయానికి దీపం లేదు, ధూపం లేకున్నట్లు చేస్తున్నారు. కాబట్టి ఇది విరాట్ హిందుస్థాన్ సంఘం దృష్టికి వచ్చినందుకు మేము దీనికి పరిశీలించి దీనికి న్యాయం జరగాలని కోరుతున్నాము. మన స్టేట్.